Rushiproktam ప్రేక్షకులకి నమస్కారం. ఇక వినాయక నిమజ్జనానికి సంబంధించి కూడా చాలామంది అడిగినటువంటి ప్రశ్నల్లో భాగంగా ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. vinayaka nimajjanam eppudu cheyali? 3, 5, 7, 9, 13, వాస్తవంగా 11 లేదా 13. ఇప్పుడు 9 రాత్రులు ఉండాలి, 9 రాత్రులు చేయాలండి. మరి వినాయకుడిని మేము ఒక 2-3 రోజుల ముందే తీసుకొచ్చి పెట్టుకున్నాం, అది కూడా లెక్కలోక అంటే స్వామివారి కళ్ళకు గంతలు ఖచ్చితంగా కట్టి తెచ్చుకోండి. కళ్ళ గంతలు విప్పేంత వరకు కూడా ఆయన మీ దగ్గరికి రానట్టే లెక్క. ఇంకా చెప్పాలనంటే ఆవాహనం చేసి కూర్చోబెట్టినటువంటి వినాయకుడే లెక్క. అలాంటి వినాయక స్వామి వచ్చి మీ దగ్గర 9 రాత్రులు ఖచ్చితంగా గడవాలి. నవరాత్రులు చేయాలి అనుకున్న వారికి లేదు, 3 రాత్రులు గడవాలి, 5 రాత్రులు గడవాలి, 7 రాత్రులు గడవాలి, 9 రాత్రులు, 11 రాత్రులు, 13 రాత్రులు. అయితే ఇంకా మేము ఉంచుతాము అన్న వాళ్ళకి మరుసటి త్రయోదశి లేదా చతుర్దశి వచ్చేటువంటి తిథులకు వల్ల ఇబ్బంది అవుతుంది, చేయకూడదు. ఇంకా చాలామంది అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే, మంగళవారం నాడు మేము నిమజ్జనానికి వెళ్ళొచ్చా? ఒకవేళ శుక్రవారం వస్తే దేవుణ్ణి కదిలించవచ్చా? శుక్రవారం నాడు గనక వచ్చేటట్టు అయినా సరే, మంగళవారం వచ్చినా సరే, మీ నియమం ఏమిటి, మీరు జరిపేటువంటిది ఏమిటి? నవరాత్రులు జరుపుతున్నారు, నవరాత్రులు ఖచ్చితంగా ఉండాలి. 5 రోజులు ఉంచాలి, 5 రాత్రులు ఉంచాలి, 5 రాత్రులు ఉంచండి. మేము 4 రోజులే ఉంచుతామండి, తీసేస్తామంటే అది లెక్కలోకి రాదు, మీరు చేసిన ప్రతిఫలం కూడా దక్కదండి. కాబట్టి ఇంకా వినాయకుడిని చాలామంది ప్లాస్టర్ ప్యారిస్తో తెచ్చుకుంటున్నారు. ఈ మధ్య కొంచెం ఎడ్యుకేట్ అయ్యారు. దయచేసి ప్లాస్టర్ ప్యారిస్తో కాకుండా మట్టి వినాయకుడిని తెచ్చుకోండి. ఎందుకు మట్టి వినాయకుడిని తెచ్చుకోమని చెప్తున్నానంటే, మట్టి వినాయకుడిని తెచ్చుకొని గనక మీరు నిమజ్జనానికి వెళ్ళదలుచుకుంటే మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి కాలనీ వాసులందరూ కలిసి అన్ని మట్టి వినాయకులని ఒక చిన్న గుంతలా చేసి దాంట్లో మీరు నిమజ్జనం చేయొచ్చు. అందరు తీసుకెళ్ళి మూసీలో వదిలిపెడుతున్నారండి, లేదా సరూర్ నగర్లో, లేదా దుర్గం చెరువు దగ్గర ఎంతో మురికిగా ఉండేటువంటి నీటిలో స్వామివారిని వేసి అయ్యా మాకన్ని శుభాలి అంటే స్వామివారు ఇస్తారా? అది చేయొచ్చా లేదా అని నేను అడగనండి, మీకే వదిలేస్తున్నాను. కాబట్టి వీలైనంత వరకు మనము చేసేటువంటి మంగళకరమైనటువంటి కార్యక్రమాలు మంగళంగా ఉండాలి, అమంగళంగా ఉండకూడదు. కాబట్టి ఇంకోటి ఏమిటంటే, మీరు నిమజ్జనం చేసేటప్పుడు అదే మీరు ఒక చిన్న మట్టి వినాయకుడిని తెచ్చుకుంటే చిన్న సంపు లాంటి దాంట్లో చేసి ఆ మట్టిని మీరు మళ్ళీ పూల కుండీలోకి వాడుకోండి, ఎంత శుభం, ఎంత మంచి. కాబట్టి ఇలాంటివి చేయడం వల్ల విశేషమైన మంచి ఫలితాలు దక్కుతాయి తప్ప అమంగళమైనటువంటి పనులు ఎవరు కూడా చేయకుండా. ఇంకొకటి, వినాయకుడిని పెట్టుకుంటున్నప్పుడు కూడా చాలామంది కేజీఎఫ్ వినాయకుడని, అపరిచితుడు వినాయకుడని, డోనీ వినాయకుడని, ఎందుకండి అవి? స్వామివారిని మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం వారిలా బ్రతకడానికి ప్రయత్నించాలి. కానీ తుచ్చ మానవులం మనం అందరం. మన యొక్క గెటప్పులు స్వామివారికి వేయడం ఏంటంటే మూర్ఖం కాకపోతే. ఎప్పుడు కూడా వినాయకుడికి ఏ సినిమా హీరోలవో ఏ ప్రధానమంత్రికి సంబంధించినవో దయచేసి చేయకండి, దానివల్ల కూడా మంచిది కాదు. ఇక వినాయక మండపంలో కూడా అగరవత్తులు ఎక్కడ పడితే అక్కడ స్వామివారి విగ్రహాన్ని కూర్చున్న వాళ్ళని కూడా నేను చూశాను.
దేవుడికి పూజ చేసి దేవుడికి అగరబత్తి గుచ్చుతారా? ఆ బూడిదంతా పడితే ఎంత చిన్న మట్టి ఒక మంచి పిడత పెట్టుకుని దాంట్లో కూర్చోండి. వీలైనంత వరకు ప్రతిరోజు ఆకులు పూలు ఉంటే సేవ చేయండి వెళ్ళి, ఎంత మంచి. ఇలాంటివి చేయకుండా చాలామంది డీజే సాంగ్స్ పెట్టుకుందాము, వీలైతే క్యారమ్స్ ఆడుకుందాము, రాత్రి అక్కడ పడుకుందాము, మీరు ఇవి చేయండి అయ్యా, దానివల్ల ఎంతో మంచి ప్రతిఫలం దక్కుతుంది. ఇలాంటివి చేయడం వల్ల అందరికీ కూడా మంచి శుభం కలుగుతుంది. ఎవరిని నొప్పించడానికి మేము చెప్పేటువంటిది కాదు, మన ధర్మాన్ని ధర్మంగా పాటించాలనేటువంటిదే మా యొక్క ఉద్దేశం. Rushiproktam ప్రేక్షకులకి నమస్కారం.